నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జిల్లాలో అత్యంత వైభవంగా శ్రీరామనవమి కళ్యాణ వేడుకలు. పేదలకు భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన ఆలయ కమిటీ సభ్యులు. వైసీపీ ప్రభుత్వ హయాంలో దళితులపై దాడులు చేసిన వారికి పదోన్నతులు కల్పించి కాపాడుతున్నారు. ఎమ్మెల్సీలుగా ఉన్న తోట త్రిమూర్తులు, అనంత బాబులను రీకాల్ చేసి తక్షణమే పార్టీ నుండి సస్పెండ్ చేయాలన్న TDP రాష్ట్ర అధికార ప్రతినిధి సరిపెల్ల రాజేష్. కాకినాడ సిటీ అభివృద్ధి పథంలో నడవాలంటే రాబోయే ఎన్నికల్లో కూటమిని గెలిపించాలి. 8వ డివిజన్ ఎన్నికల ప్రచారంలో కాకినాడ ఎమ్మెల్యే అభ్యర్థి వనమాడి కొండబాబు. ఇక డీటెయిల్స్ చూస్తే, అధికార వైసీపీ ప్రభుత్వ హయాంలో దళితులపై దాడులు చేసిన వారికి పదోన్నతులు కల్పించి వారిని కాపాడుతున్నారని, తక్షణమే ఎమ్మెల్సీలుగా ఉన్న తోట త్రిమూర్తులు, అనంత బాబులను రీకాల్ చేసి పార్టీ నుండి సస్పెండ్ చేయాలని TDP రాష్ట్ర అధికార ప్రతినిధి సరిపెల్ల రాజేష్ డిమాండ్ చేశారు. కాకినాడలోని జిల్లా TDP కార్యాలయంలో TDP ఎస్సీసెల్ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శిరోముండనం కేసులో సుమారు 28 సంవత్సరాల పాటు పోరాడిన దళిత వీరులు కోట చిన్నబ్బాయి, కనికెళ్ల గణపతితో పాటు మరణించిన వీరులందరికీ అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా రాజేష్ మాట్లాడుతూ, సుమారు 28 ఏళ్ల క్రితం నుంచి నేటి వరకు దశల వారీగా కోర్టుల్లో విచారణ జరుగుతూ మంగళవారం ఎమ్మెల్సీ తోటను ముద్దాయిగా తీర్పు ఇవ్వడమే కాక బెయిల్ ఇవ్వడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. చట్టంలో ఉన్న లొసుగులను ఆసరాగా చేసుకుని ఆయన బెయిల్ పొందారని అన్నారు. తోటకు 28 ఏళ్ల పాటు కంటి మీద కునుకు లేకుండా చేసిన ఆ దళిత యువకుల పోరాట వీరులంటూ అభివర్ణించారు. ఎన్నో ప్రలోభాలకు గురి చేసినా లొంగకుండా వారి పోరాటం ఎంతో స్ఫూర్తిదాయాన్నిచ్చిందని అన్నారు. అయితే కేసులో తోటకు 18 నెలలు శిక్ష పడి ఆ వెంటనే బెయిల్ మంజూరు కావడం బాధ కలిగించిందన్నారు. ఈ కేసు విషయంపై నోరు మెదపని వైకాపా దళిత మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్యేలు బ్రతికి ఉన్న చచ్చిన శవాలే అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ అనంతబాబు దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యంను హత్య చేసి ఆ మృతదేహాన్ని ఇంటికి డోర్ డెలివరీ చేశారని, అలాగే కరోనా కాలంలో డాక్టర్ సుధాకర్ మాస్కులు అడిగిన పాపానికి ఆయన్ను పిచ్చోణ్ణి చేసి చనిపోయేలా చేశారని, రాజానగరం దళిత యువకుడు ప్రసాద్ను ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గుండు కొట్టించిన వారిని పార్టీ నుండి సస్పెండ్ చేయకపోగా మరింత ఉన్నత పదోన్నతినిచ్చి వైకాపా అగ్రభాగంలో కూర్చోబెట్టిందన్నారు. అదే వైఎస్ వివేకా హత్య కేసులో సిబిఐ ముద్దాయిగా నిర్ధారించిన అవినాష్ రెడ్డిని మాత్రం అరెస్టు కాకుండా తప్పించుకు తిరగడంలో సీఎం జగన్ సహకరిస్తున్నారని అన్నారు. తక్షణమే ఎమ్మెల్సీలుగా ఉన్న తోట త్రిమూర్తులు, అనంతబాబులను రీకాల్ చేసి పార్టీ నుండి సస్పెండ్ చేయాలని రాజేష్ డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో టీడీపీ ఎస్సీసెల్ నాయకులు చాపల ప్రశాంతి, కొల్లాభక్తుల అప్పారావు, పలివెల రవి, బంగారు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తోట త్రిమూర్తులనే ఒక దళిత వ్యతిరేకి, దళితుల మీద దారుణమైన దమనకాండ చేసిన వ్యక్తికి వైజాగ్ కోర్టు 18 నెలల శిక్ష విధించటం, అది ఆయన చేసిన పనికి ఆ శిక్ష అనేది కనీసం 1% కూడా కరెక్ట్ కాదు. అయినా కూడా చట్టం అనేది బ్రతుకుంది. తోట త్రిమూర్తులు అనే వ్యక్తి 1997లో దళితులకి శిరోముండనం చేయించాడు, కనుబొమ్మలు గీయించాడు అనేది ఈ రోజున కోర్టు వారు కన్ఫర్మ్ చేశారు. ఎస్, ఇతను నేరస్తుడు, ఇంత ఘోరమైన నేరం చేసిన దుర్మార్గుడు తోట త్రిమూర్తులు గారని కోర్టు నిర్ధారించడం జరిగింది. అయితే ఇప్పుడు మేము ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే, దళితులు మా మేనమామలు అని చెప్పుకుంటూ వచ్చిన మా మేనల్లుడు జగన్మోహన్ రెడ్డి దళితులకి ఇంత ఘోరమైన అవమానం చేసిన తోట త్రిమూర్తుల్ని మరి ఇప్పుడు మండపేట అసెంబ్లీ అభ్యర్థిగా కొనసాగిస్తున్నాడా, లేదా అతన్ని ఆ అభ్యర్థిత్వం నుంచి అలాగే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నాడా, ఇది తెలుసుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం, జగన్మోహన్ రెడ్డిని మేము ప్రశ్నించడం జరుగుతుందండి. అయితే జగన్మోహన్ రెడ్డికి ఇదేం కొత్త కాదు. అంటే మేము అనుకోవడం ఏంటంటే ఖచ్చితంగా తోట త్రిమూర్తులు అనే వ్యక్తికి అతను ప్రమోషన్ ఇస్తాడు. ఇక్కడ దళితుల మీద ఎవరైనా దాడి చేస్తే, దళితులను ఎవరైనా చంపితే, శిరోమండనాలు చేస్తే అతనికి వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చే సంస్కృతి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది. నేను చంపాను అని ఒప్పుకున్న అనంతబాబుని కనీసం పార్టీని సస్పెండ్ చేయలేదు, అలాగే అతను ఎమ్మెల్సీ సీట్ నుంచి కూడా అతన్ని రాజీనామా చేయించలేదు, బర్తరఫ్ చేయలేదు. అలాగే డాక్టర్ సుధాకర్ గారిని ఆయన చావుకు కారణమైన వైసీపీ నాయకులు ఎవరెవరైతే ఉన్నారో వారి మీద కనీసం ఎఫ్ఐఆర్ కూడా లేదు. శిరోమండం ప్రసాద్ సీతానగరంలో ఇంకా అతనికి న్యాయం జరగదు అనుకున్నాడో, లేదా నువ్వు వచ్చి మా పార్టీలో చేరకపోతే నీకు మరోసారి శిరోముండం చేస్తామని బెదిరించారో తెలీదు. ఎవడైతే శిరోముండం చేశాడో ఆడి దగ్గరికి వెళ్ళి కండు వేసుకోవాల్సిన పరిస్థితి. అయితే ఈరోజు ఎవరైతే కోటి చినరాజు, కణికేళ్ళ గణేష్, ఈ పేర్లు చాలామంది తెలీదు.
తోట త్రిమూర్తులు గారికి చాలా దూకుడు ఎక్కువ, దుందుడుకు స్వభావం, ఆయన అటాక్ చేస్తాడు, ఆయన ముందుకెళ్తాడనే విషయం ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలిసింది. కానీ అలాంటి డబ్బు, అధికారం ఈ రెండు కలగలిపిన తోట త్రిమూర్తులను కూడా 28 సంవత్సరాలుగా కంటి మీద కునుకు లేకుండా చేసిన వ్యక్తులు కోటి చినరాజు, అలాగే కనిగెళ్ళ గణపతి. వీళ్ళిద్దరూ శిరోమండనం బాధితులు అని చెప్పేస్తున్నారు. వాళ్ళిద్దరూ శిరోమండనం బాధితులు కాదండి, వాళ్ళిద్దరూ శిరోమండనానికి పాల్పడిన ఒక అధికార పార్టీ, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో ఉంటాడు అతను. అలాంటి వ్యక్తి కూడా 28 సంవత్సరాల పాటు నిద్రకు దూరం చేసిన వీరాది వీరులు వాళ్ళిద్దరు అని చెప్తాను నేను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మరి డైరెక్ట్గా అతను నిందితుడని తెలియజేసిన తర్వాత కొంతమంది ఏదో గవర్నమెంట్ రూల్స్ చెప్తున్నారు, 2 సంవత్సరాలు దాటి శిక్ష పడితే అనర్హుడని, లేకపోతే 2 సంవత్సరాల లోపు అయితే అతను ఎలక్షన్లో పోటీ చేయొచ్చని రకరకాలుగా చెప్తున్నారు. కానీ రూల్స్ ఎలాగున్నా సరే ఇతను మా కుటుంబ సభ్యుడు అన్నాడు, దళితులకు నేను మేనమావని మేనల్లుండి అన్నాడు, వాళ్ళ మేనత్తలు తీసుకొచ్చి మా దళితులకి ఇచ్చి పెళ్లి చేశాను అన్నాడు. మరి కుటుంబంలో వ్యక్తులకి ఇంత దారుణంగా శిరోమండనం చేసిన వ్యక్తిని మరి ఇప్పుడు కొనసాగిస్తాడా? అతను కనుక ఇది కొనసాగిస్తే, ఆల్రెడీ దళితులు వ్యతిరేకనని అతను చెప్పకనే చెప్పాడు, ఇది కొనసాగిస్తే కనుక ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళితులందరూ జగన్మోహన్ రెడ్డి విషయంలో 1కి 10 సార్లు ఆలోచించాల. ఎందుకంటేనంటే ఈ రోజున చంపిన శవాలను, డెడ్ బాడీలను ఇంటి దగ్గర పాడేసిన, పోలీస్ స్టేషన్లో పెట్టి శిరోమండనాలు చేయించిన, శిరోమండనం చేశాడు అని చెప్పి కోర్టు చేత శిక్షింపబడిన వ్యక్తుల్ని ఆయన ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చేయాలనుకున్నాడంటే ఇక్కడ అనే విషయం అందరికీ తెలుసు. కానీ ఎవరి మీద ఉందండి కేసు? ఈ డెడ్ బాడీ డోర్ డెలివరీ చేసిన విషయంలో ఒక అనంతబాబు మర్డర్ చేయలేడు. అనంతబాబుతో ఇంకా చాలా మంది ఉన్నారు. ఎవరు వచ్చారండి బయటికి? శిరోమండనం జరిగింది పోలీస్ స్టేషన్లో అని తెలుసు, సీతానగరంలో. దానికి ఎవరెవరు ఫోన్ చేసి బెదిరింపు చేశారు అనేది అందరికీ తెలుసు. కానీ ఒక్కరి మీద కూడా కేసు కూడా లేదు. ఇంకా గతంలో జరిగింది కాబట్టి ఇది కేసు అయింది, అప్పుడు అతను జైలుకు పోయాడు. ఈ కేసు ఇప్పటిదాకా వచ్చింది, కనీసం ఈ న్యాయం జరిగే అవకాశం వచ్చింది. ఇదే విషయం కనుక ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో కానీ జరిగి ఉంటే ఆ దళితులు కటింగ్ చేయించుకున్న డబ్బులు లేవని గొప్ప మనసుతో ఈ తోట త్రిమూర్తులు గారు వాళ్ళు కటింగ్ చేయించారండి అని చెప్పి ప్రచారం పేటీఎం టీంతో ప్రచారం చేయించే పరిస్థితి ఉండండి ఇప్పుడైతే. అది అప్పుడు కాబట్టి కనీసం శిరోముండనం కేసుగానే ఉంది, కానీ ఇప్పుడైతే అది కూడా ఉండదండి. కులాన్ని బట్టి, అధికారాన్ని బట్టి, ధనాన్ని బట్టి కూడా శిక్షలు పడుతున్నాయి. కోర్టులు కూడా అలాగే ప్రవర్తిస్తున్నాయి ఒక్కోసారి అని చెప్పడానికి కాస్త బాధపడినా కూడా అది పచ్చి నిజం అండి. ఎందుకంటే ఇక్కడ నేరస్తుడని రుజువైన వ్యక్తికి 18 నెలల శిక్ష పడింది. నేరం ఏంటో కూడా తెలియని పరిస్థితుల్లో కోడికత్తి శ్రీను అనే కుర్రోడికి 5 సంవత్సరాల రిమాండ్ ఖైదీగా జైల్లో ఉండొచ్చు.
రాజశేఖర రెడ్డి గారి హయాంలో నేరం చేయలేని వ్యక్తి ఎవరైతే సత్యంబాబు 8 సంవత్సరాలు అకారణంగా జైల్లో ఉండొచ్చాడండి. అంటే ఇక్కడ ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నాడో, పేదోడైతే ఆడు తప్పు చేయకపోయినా ఆడికి పెద్ద శిక్ష ఉంది, పెద్దోడైతే ఆడు తప్పు చేసిన, ఈవెన్ మీరు చూడొచ్చు అవినాష్ రెడ్డి అతను గొడ్డలతో నరికి చంపాడని సిబిఐ కన్ఫర్మ్ చేసింది. చాలా మంది అనుకోవచ్చండి అతను ఆయా నేరాలు చాలా మంది మీద ఆరోపిస్తారు, ఆరోపించిన ప్రతి ఒక్కరు నేరస్తుడు కాదు అనుకుంటాం. ఇప్పుడు ఒకటి నేను మీ మీద మర్డర్ కేసు పెట్టాను, పోలీసులు అంటే వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేసి మీరు నిర్దోషి అని చెప్తే అది వేరే విషయం. కానీ సిబిఐ లాంటి దర్యాప్తు సంస్థ కొన్ని సంవత్సరాల పాటు ఎంక్వైరీ చేసి అన్ని సాక్ష్యాల ఆధారాలు సేకరించి ఎస్ అవినాష్ రెడ్డి ఉన్నాడని చెప్పిన తర్వాత అతను అరెస్ట్ అయ్యాడో కూడా లేదో తెలియని పరిస్థితిలో ఒక్కరోజు అలాగ అరెస్ట్ అయ్యాడు అన్నారు, యాంటిసిపేటరీ బెయిల్ అన్నారు. ఇక్కడ నేరం చేయనోడేమో సంవత్సరాలు సంవత్సరాలు మగ్గిపోతున్నారు పేదోళ్ళు. ఇదే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో నేరం చేసినోడు యథేచ్ఛగా బయట తిరుగుతున్నాడు. నేను చంపేసి శవాన్ని ఇంటి ముందు తీసుకురేసానన్న అనంతబాబు గారు ఈ రోజున బయట హ్యాపీగా అయిన ఏదైతే ఎన్నికల ప్రచారంలో తిరుగుతున్నాడు. కేవలం 3 నెలలు ఉన్నాడు చంపిన వ్యక్తి. చిన్న గాయం జగన్మోహన్ రెడ్డికి, ఆ గాయం అయిందో లేదో కూడా తెలియదు. అలాంటి వ్యక్తి ఆ నెపం మోపబడిన ఆ జనపల్లి శ్రీను 5 సంవత్సరాలు బెయిల్ రాకుండా ఉన్నాడండి. ఈ రాష్ట్రంలో ఈ దేశంలో నిజంగా కోర్టులు ఆ పేదవాళ్ళ పక్షాన ఉన్నాయని అనుకుంటున్నాం, కానీ కోర్టులను కూడా ప్రభావితం చేయగలిగిన శక్తివంతులు వైసీపీ పార్టీలో ఉన్నారని చెప్పడానికి చాలా బాధపడుతున్నాను, చాలా చింతిస్తున్నానండి.